రేపటి రోజున రాజనసిల జిల్లా లోపల వెమలవాడికి విచ్చేస్తున్న ముఖ్యమంత్రి ప్రకటనలో భాగంగా ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన సెలవు దినంగా ప్రకటించడం జరిగింది అలాగే ప్రైవేట్ పాఠశాల సంబంధించిన బస్సులను ఒక సభ సమావేశాన్ని కావచ్చు అతను కావచ్చు ప్రజలను తరలించడం కోసం కావచ్చు ప్రైవేట్ స్కూళ్లను బంద్ చేసి సెలవు దినంగా ప్రకటించి తరలించడం కోసం విద్యార్థుల చదువులను వాళ్ళ చదువులకు దూరం చేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి సమావేశం తీసుకోవడం ఎంతవరకు సమాజము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు చెప్పాలి రేపాలి ఈ యొక్క జిల్లాలో ప్రభుత్వం ఈ పాసిల్గా రేపాలి ఈ యొక్క జిల్లాలో విద్యా వ్యవస్థ నాశనం వేస్తున్నారు ఈ డిఓ డిఓ కనుసరణ నడుస్తూ ఉంది డిఓ గారు ఏం చేస్తా ఉన్నారు మరి ఈ యొక్క ప్రైవేటు పాఠశాల మిషన్ స్కూల్ బస్సులు ఒక సమావేశానికి వెళ్తా ఉంటే జిల్లా డిడిఓ డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ కి కళ్ళ కనిపిస్తలేదా ఈ యొక్క డిఓ గారికి కనిపిస్తలేదా ఎందుకోసం మీరు మీరు అధికారులకు ఈ యొక్క రాజకీయ నాయకులకు వారి యొక్క ప్రలోభాలకు వారి యొక్క మాటలు పట్టించుకొని ఎందుకు ఈరోజు విద్యాలయం చదువు దూరం ఇస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం వెంటనే ఏదైతే స్కూల్ బంద్ చేయడం కావచ్చు స్కూల్ హాల్ ఇచ్చి విద్యార్థులు చదువు దూరేసే పని ఏదైతే చేస్తా ఉన్నారో వెంటనే విరమించుకోవాలి విరమించకంటే రానున్న రోజుల్లో మేము తప్పకుండా ఈరోజు ఉద్యమాలు వేస్తామని తెలియస్తా ఉన్నాం అలాగే జిల్లాలో అనేక సంస్థలు ఉన్నాయి ఈరోజు ప్రభుత్వ పాఠశాల కనీసం వస్తుందో అనేక కళాశాల మోసం అనేక సమస్యలు ఇవ్వాలి ఉండి ఈరోజు మన జిల్లాలో donde, జేఎన్ క్యాంపస్ వచ్చింది జేఎన్ టూ క్యాంపస్ కి అసలు అక్కడ తరగతులు సరిపోక హాస్టల్ లాగా మెస్ లేక తీవ్ర ఇబ్బందులు అవుతా ఉన్నారు జేఎన్ పక్క బిల్డింగ్ ఏర్పాటు చేయాలి వెంటనే అలాగే ఈ యొక్క జిల్లాలో ఉన్న ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో కనీసం మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాలలో మౌలిక ఏర్పాటు చేయాలి ఈ జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు పరిష్కరించే దిశ పనిచేయాలి కానీ ఈరోజు మీరు విద్యార్థులు చదువు దూరం చేసే అయితే పనిచేస్తా ఉన్నారో దీన్ని తప్పకుండా వ్యతిరేకిస్తాము ఉన్నాం మేము దీని విషయంలో పూర్తి స్థాయిలో చేస్తామని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్